Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చుచి రవ్వతో టేస్టీగా ఉప్మా ఎలా చేసుకోవాలో, దాని తయారీ విధానం, దానికి కావాల్సిన పదార్థాలు తెలుసుకుందాము. ముందుగా మనము చాలా అంటే చాలా పొడి పొడిగా, టేస్టీగా, రుచిగా, కడుపు నిండా ఎలా తినాలో ఇప్పుడు మనము సాయంత్రం అప్పుడు మనకు స్నాక్స్గా ఆకలైందనుకోండి, చాలా త్వరగా 10 నిమిషాల్లో చేసుకునే రెసిపీ అండి. ఈ ఉప్మాకి కావాల్సిన రవ్వ, ఉప్మా రవ్వని చూడండి, ఇది ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోండి. ఇప్పుడు 2 ఆనియన్ తీసుకోండి, అలాగే 2 టమోటాలు తీసుకోండి. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చి తీసుకుందాము, ఒక చిన్న సైజు అల్లం ముక్క తీసుకుందాం. వీటిల్ని శుభ్రంగా కడిగి టమోటా, పచ్చిమిరపకాయల్ని, ఆనియన్స్ని శుభ్రంగా కడిగి కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ని ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, టమోటాలని ఇలా సన్నగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చిని ఇలా 2 చీలికలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఇంచి అల్లం ముక్కండి, అల్లం ముక్కని ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ఇందులో ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇందులో ఆవాలు, జీలకర్ర తీసుకోవాలి. ఇవి బాగా చిటపట మని సౌండ్ వచ్చే వరకు వేగితేనే మనకి ఉప్మా స్మెల్ చాలా బాగుంటుంది. చూడండి, ఆవాలు మనకి సౌండ్ బాగా వినపడుతుంది కదండి. ఇప్పుడు ఇలా పచ్చెనగపప్పు, మినపప్పును కూడా తీసుకోవాలి. వీటిల్ని కొద్దిగా కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇలా జీడిపప్పును కూడా తీసుకోండి. వీటిని కొంచెం కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. చూడండి, మనకి పప్పులు అయితే బాగా వేగిపోయాయి. ఇందులో ఆనియన్స్, కరివేపాకును కూడా వేగనివ్వండి.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. వీటిని బాగా వేగనివ్వండి. చూడండి, మనకి ఆనియన్ అన్నీ బాగా చక్కగా బాగా వేగిపోయాయి, మంచి కలర్గా మారాయి కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటాలని బాగా మెత్తగా మగ్గనివ్వాలి. చూడండి, ఈ లోపల టమోటాలు మగ్గేలోపు మనకు కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు గ్యాస్ ఇట్లా ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ఇలా ఒక కప్పు ఉప్మా రవ్వని మనము లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇందులో యాడ్ చేసుకుందాము. మనకి రవ్వ మంచి రుచి వస్తుందండి. ఇలా మనం రవ్వని బాగా వేయించుకున్నట్లయితే మనము తినేటప్పుడు మంచి స్మెల్తో మంచి రుచిగా ఉప్మా బాగుంటుంది. ఇలా వేయించుకోవాలి. చూడండి, టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి. మనము ఇప్పుడు ఈ కప్పుతో మనము ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఇదే కప్పుతో 3 కప్పులు వాటర్ తీసుకోవాలండి. 3 కప్పులు వాటర్ పోసుకున్నాము. వీటిల్ని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు రవ్వ బాగా వేగిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో టేస్ట్కి సరిపడిన ఉప్పుని యాడ్ చేసుకోండి. సాల్ట్ని యాడ్ చేసుకోండి. చూడండి, వాటరు మనకి బాగా మరిగిపోయాయండి. ఇప్పుడు మనము ఇలా వేయించి పెట్టుకున్న రవ్వని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో కలిపెట్టుకుంటూ ఉండాలండి. ఇలా మనకి సాయంకాలం తప్పుడు మనకి ఏదైనా ఆకలి అనిపించినప్పుడు చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు రవ్వ వేసినాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు గరిటెతో అలా కలిపేసుకోండి, ఉండలు లేకుండా. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ ఉప్మా రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం నెయ్యి కానీ అలా దట్టించామనుకో టేస్ట్ అమోఘంగా ఉంటుందండి.
ఒక 2-3 స్పూన్లని నెయ్యి అలా వేసుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ ఉప్మా రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి టేస్టీ టేస్టీగా తినేయండి. మీరిచ్చే ఒక్క లైకు మాకెంతో విలువైనదండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ వల్ల మేము మరిన్ని రెసిపీలు చేసి చూపెట్టగలము. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్ బాయ్.